హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel housewife Suji and vlogs అండి. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను అనమాట. ఈరోజు పచ్చి బొబ్బాయితో పప్పు తయారు చేశాను అనమాట. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా అండి. పచ్చి బొబ్బాయి ఇలా పప్పు రూపంగా తినడం వల్ల చాలా హెల్తీ అనమాట. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి ఉంటాయి కదండి. పండిన బొబ్బాయి కన్నా పచ్చి బొబ్బాయి తినడం వల్ల వీక్లీ వన్ టైం అయినా ఇలా పచ్చి బొబ్బాయి తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఆ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను రండి. నేను పచ్చి బొబ్బాయి ఒకటే కాకుండా ఆనపకాయ కూడా కలిపి వేసుకొని కర్రీ చేశాను అనమాట. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారైతే చాలా చాలా thanks అండి. పచ్చి బొబ్బాయి ఒకటి, ఆనపకాయ ముక్క తీసుకున్నానండి. పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అవి కట్ చేసి పెట్టేసుకొని పై తోలు తీసేసుకొని కట్ చేసి పెట్టుకుంటానండి. ఆనపకాయ పాలు కారుతుంది కదండి, అలాంటి ఆన బొబ్బాసికాయే మనకి ఉపయోగపడుతుంది అనమాట. కొంచెం పండినా ఉపయోగపడదు. ఇంకా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. పోపు వేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసి పోపు వేసుకుంటున్నాను. చాలా హెల్తీ అండి. ఇలాగ మనకి ఎవరికి తెలియదు కదండి. నేను ట్రై చేసి చూశాను, బాగుంది, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. పోపు ఏగిపోయింది. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పోపు ఏగిపోయింది. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఉత్తి బొబ్బాసికాయ అయితే పిల్లలు తినరు కదండి, ఇలాగా ఆనపకాయ కూడా కలిపి వేస్తే చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసేయండి. అంతేనండి. మీరు ఏం చేస్తున్నారు నాకు కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు చేరిందో తెలుస్తుంది. కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో తెలుస్తుంది అనమాట. మరికొంతమందికి చేరుతుంది. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు, కొత్తిమీర. ఇంకా వేరేగా నేను పోపు పెట్టను అనమాట. ఇంకా ఇందులోనే పోపు పెట్టేశాను కదా, ఇంకా అంతేనండి. పెసరపప్పు టెన్ మినిట్స్ నానబెట్టి పెట్టుకున్నాను. ఆ పెసరపప్పు కూడా వేసుకొని వాటర్ మూడు కప్పులు వాటర్ వేసేసుకుంటానండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను అనమాట.
చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఇలాగ తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఉదయాన్నే పిల్లలకి క్యారేజీకి ఇలా తయారు చేసుకొని పెట్టేయచ్చు. మా పిల్లలు కనిపెట్టలేకపోయారండి పచ్చి బొబ్బాయి అని కూడా, ఆనపకాయ అనుకున్నారనమాట. మీరు కూడా ఇలాగ ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా విజిల్స్ వచ్చేస్తే మనం తీసేసుకోవడమే. నాలుగు విజిల్స్ వచ్చాక కట్టేయాలని చెప్తున్నానండి అక్కడ. ఇంకా అయిపోయింది, విజిల్స్ కూడా వచ్చేసినాయి. క్యారేజీ పెట్టేసుకుంటున్నాను. ఒక కప్పులో పప్పు, ఒక కప్పులో రైస్ వేసుకుంటున్నాను, ఒక కప్పులో పెరుగు వేస్తున్నానండి. ఇంకా క్యారేజీ పెట్టేసి పిల్లలకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్కి దోశలు వేసుకుంటున్నాను. మీరేం టిఫిన్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వర్షాల వల్ల బట్టలు కూడా ఆరవట్లేదండి, ఆరట్లేదన్నమాట. పిల్లల స్కూల్ బ్యాగులు, లంచ్ కవర్లు అవి కూడా బాగుంటలేదన్నమాట, స్మెల్ వచ్చేస్తున్నాయి. ఇంకా టిఫిన్కి దోశలు వేసుకుంటున్నాను. చట్నీకి కొత్తిమీర చట్నీ ఉందన్నమాట. ఇంకా టిఫిన్ చేసేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. మీలో ఎంతమందికి దోశలు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. రోజు దోశలు ఇడ్లీ బోర్ కదండి, కొత్తగా చేసుకుందామంటే స్కూల్ కదా, పిల్లలకి హడాబిడి అనమాట. ఈ దోశలు ఇడ్లీ అయితేనే ఫాస్ట్గా అయిపోతాయి కదండి, ఇంకా అందుకే దోశలు వేసేస్తున్నాను. నా వీడియో చూస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. కొత్త వారైతే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా పప్పు ఫ్రై అయిపోయిందనమాట, అదే ఉడికిపోయిందండి, అదే చూపిస్తున్నానండి, లాస్ట్ని పెట్టానమాట. ఇంకా అంతేనండి, కలిపేసుకొని ఉప్పు వేసుకొని కలిపేసుకోవడమే, రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. పెద్దవారికి కానీ పిల్లలకు కానీ అందరికీ హెల్తీ అయినా టేస్టీ అయినా ఆనపకాయ పచ్చి బొబ్బాయి పప్పు అన్నమాట. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేసేయండి. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. నా వీడియోని లైక్ చేయండి ప్లీజ్ అండి. ఉంటానండి.